Welcome to Today News. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం and travel management Nellore జిల్లా గొలగమూడిలోని కళాశాలలో ఈ విద్యా సంవత్సరానికి ఎంబీఏ, బీబీఏ కోర్సులలో ప్రవేశం కొరకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల నోడల్ అధికారి సంజీవరెడ్డి, రీజనల్ కోఆర్డినేటర్ అడ్మిషన్స్ మీరా తెలిపారు. శుక్రవారం గొలగమూడిలోని ఐఐటిఎం కళాశాలలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం travel management కళాశాల నెల్లూరు జిల్లాలోని గొలగమూడిలో కేంద్ర ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖచే ఏర్పాటు చేయబడిన విద్యా సంస్థ అన్నారు. నెల్లూరు జిల్లాలోని గొలగమూడిలో 2010వ సంవత్సరంలో అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో 10 ఎకరాల విస్తీర్ణంలో స్థాపించబడిందన్నారు. అత్యంత అధునాతన సాంకేతిక ప్రమాణాలతో కేంద్ర ప్రభుత్వ పర్యాటక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయబడిన ఈ సంస్థ నందు అత్యంత అనుభవించిన విద్యా బోధన అందించడం జరుగుతుందన్నారు. ఈ విద్యా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం నాణ్యమైన విద్యను అందిస్తూ ప్రముఖ సంస్థలలో విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం. భారతదేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలు ఐఐటిటిఎం ఒకటిగా నిలిచిందన్నారు. ఈ విద్యా సంవత్సరంలో ఎంబీఏ, బీబీఏ కోర్సులలో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని తెలిపారు. ఈ కోర్సులలో ప్రవేశానికి ఏదైనా డిగ్రీలో 50% మార్కులు సాధించి ఉండాలన్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యార్థులకు స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ సౌకర్యం ఉందన్నారు. స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ పొందుటకు సంవత్సరానికి ఆదాయం 2,50,000 రూపాయలు ఉండాలని తెలిపారు. ఈ కోర్సులలో చేరాలనుకునే అభ్యర్థులు 9966462786, 9490787854 నెంబర్లను సంప్రదించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ డాక్టర్ అభిలాష్ పాల్గొన్నారు.
ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం and travel management అనేది ఒక కేంద్ర ప్రభుత్వం వారి సంస్థ. ఇది ఒక autonomous body under the Ministry of Tourism. ఈ సంస్థ వచ్చేసి నెల్లూరులో 2010 నుంచి నేను ఇక్కడ ఉంది. మరియు ఈ సంస్థకి ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి గ్వాలియర్లో ఉంది. నోయిడాలో, నార్త్ ఇండియాలో నోయిడాలో ఒక సెంటర్ ఉంది. ఈస్ట్ ఇండియాలో వచ్చేసి భువనేశ్వర్లో ఒక సెంటర్ ఉంది. వెస్ట్లో వచ్చేసి ఎన్ఐడబ్ల్యూఎస్ అని, National Institute for Water Sports అని గోవాలో ఉంది. మరి మొత్తం సౌత్ ఇండియాకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, పుదుచ్చేరి, ఈ యూనియన్ టెరిటరీస్ వచ్చేసి అండమాన్ నికోబార్, లక్షద్వీప్, ఈ కంప్లీట్ ఏరియాకి వచ్చేసి మనకు గర్వకారణం ఈ నెల్లూరులో మన సెంటర్ ఉంది. ఎంటైర్ సౌత్ ఇండియా సెంటర్ అని అంటారు దీన్ని. ఇక్కడ వచ్చేసి బీబీఏ మరియు ఎంబీఏ అకాడమిక్ ప్రోగ్రామ్స్ ప్రతి ఏడాది ఆఫర్ చేస్తాము. ఈ ఏడాది 2024 నుంచి అడ్మిషన్స్ ఓపెన్ అయ్యాయి. అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్గా ఆన్లైన్లో ఉంటుంది.
BBA tourism and travel, ఇది 6 semester 3 years course, అన్ని రెగ్యులర్ కోర్సెస్. మరియు ఎంబీఏ వచ్చేసి 2 years 4 semester course. ఈ కోర్సెస్ ఇక్కడ ఆఫర్ చేసే డిగ్రీస్ వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్టే జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ ఢిల్లీ, జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూ అనేది ఒక గొప్ప సంస్థ. దాంతో మేము ఎంఓయు సైన్ చేసి ఎంఓయు ఆధారంగా ఐఐటిటిఎం మరియు జేఎన్యు ఇద్దరు అన్ని డిగ్రీస్కి అవార్డ్స్ డిగ్రీస్ అనేది అవార్డ్ చేస్తారు. ఇక్కడ ట్రావెల్ అండ్ టూరిజం ఇండస్ట్రీలో ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ తర్వాత కొద్దిగా ఇండస్ట్రీ స్లో డౌన్ అయినది, కానీ గత ఏడాది నుంచి చాలా వేగంగా పుంజుకుంటుంది. కాబట్టి ఆపర్చునిటీస్ అనేది చాలా బోలెడు ఉన్నాయి. ఎంఎన్సీ స్టూడెంట్స్ని తీసుకుంటాయి. సో మా సెంటర్లో అకాడమిక్ యాక్టివిటీస్ మరియు ప్లేస్మెంట్ తగిన ట్రైనింగ్ అనేది స్టూడెంట్స్కి సిస్టమేటిక్గా వాళ్ళు గ్రూమ్ అయ్యేటట్టు ఫ్యాకల్టీ మరియు ఎక్స్టర్నల్ ఎక్స్పర్ట్స్ నుంచి వాళ్ళని తీర్చిదిద్దుతాం. ఇండస్ట్రీలో ఎక్కడెక్కడ వాళ్ళని ఇంటర్న్షిప్ పంపాలి, ఎక్కడ వాళ్ళని ఆన్ the job training పంపాలి, ఎక్కడ వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్న ఏరియాలో అలాంటి కంపెనీస్లో ప్లేస్ చేయాలనేది ప్లేస్మెంట్ అండ్ ట్రైనింగ్ కమిటీ చూసుకుంటుంది. ఇక్కడ వచ్చేసి స్టూడెంట్స్ కావాల్సిన ప్రతి సౌకర్యం, ప్రతి ఫెసిలిటీ, ప్రతి అమ్యూనిటీస్ మేము ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాము. ప్రతిదీ ఏమన్నా ఒక state of the art building ఉంది, లేదా స్టడీ టూర్స్ కండక్ట్ చేస్తాం ఎక్స్టర్నల్ ఎక్స్పోజర్ కోసం. నార్త్ ఇండియా స్టూడెంట్స్ని తీసుకెళ్తాం. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సెకండ్ ఇయర్ బ్యాచ్ లాస్ట్ సెమిస్టర్లో బీబీఏ బ్యాచెస్ వాళ్ళు నార్త్ ఇండియా వెళ్తున్నారు ఇదే వీక్లో. అలాగా external exposure, on the field exposure అనేది స్టూడెంట్స్కి లభిస్తుంది. మా తరపు నుంచి ఐఐటిటిఎం నుంచి విలేకరులందరికీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, సంస్థ గురించి చాలా మందికి తెలియదు కాబట్టి మీరు సహకరిస్తే చాలామంది స్టూడెంట్స్, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ స్టూడెంట్స్ ఉంటారు, లేదా చాలామంది ఫైనాన్షియల్ డిఫికల్టీస్ ఉన్న స్టూడెంట్స్ కూడా స్టేట్ గవర్నమెంట్ ఆఫర్ చేసే స్కాలర్షిప్లు కూడా కవర్ అవుతుంది. మొత్తం ఫీ రీయింబర్స్మెంట్ అవుతుంది ఎవరెవరు స్టూడెంట్స్ ఎలిజిబుల్ ఉన్నారు. ఇంతకు గత 3 ఏళ్ళ నుంచి ఈ సౌకర్యం చాలామంది స్టూడెంట్స్ లబ్ధిదారులు ఉన్నారు కాబట్టి స్టూడెంట్స్కి తెలియజేయండి.
So I think I just need to throw some highlights of what our programs are about. So we are having our MBA and BBA programs. Indian Institute of Tourism and Travel Management is basically an organization which is an autonomous body under the Ministry of Tourism, Government of India.
So we have already made a place for ourselves. Now, this collaborative program that we are offering, both BBA and MBA, along with Jawaharlal Nehru University, it's a collaborative program. So that has actually a feather to our cap. So as far as these programs are concerned, both UG as well as PG, we have a proper admission procedure for as it has been done in other places. So the students have to go through a very rigorous way of making their entry. So we have meritorious students along with us. Apart from that, we have a good infrastructure and wonderful faculty members to take them along. And we are also well known for our consultancy and other skill development programs in coordination with the state and central governments. And as far as our programs are concerned, both BBA and MBA programs, we have all the general papers that a BBA student generally studies with specialization in tourism and travel. As far as MBA is concerned, we are offering dual specialization, and in South Campus, that is IITTM Nellore, we also have logistics and cargo management. So that is a special feature that we have. So apart from the general tourism and travel courses which are being offered across universities, we also have these logistics and cargo courses, especially in IITTM South.
చెన్నైలో వాళ్ళు కూడా అవుట్ బౌండ్ ట్రిప్స్ చేస్తారు. థామస్ కుక్ అనే ఒక కంపెనీ వచ్చి టోటల్ ఇండియా మొత్తం ఉండే ప్యాకేజెస్ని కవర్ చేస్తారు, డొమెస్టిక్ ప్యాకేజెస్. వాళ్ళు స్టూడెంట్స్కి ఆపర్చునిటీ ఇస్తారు. భారత్ గౌరవ్ అని రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్లో ఆడ కూడా మా స్టూడెంట్స్ ప్లేస్ అవుతారు. అంటే they are doing extraordinary well. Apart from this, students also go to certain processing companies where software expertise is required in tourism. So కొన్ని స్టూడెంట్స్ వచ్చి ఇన్ఫోసిస్లో కూడా వాళ్ళు జాబ్ చేస్తారు. They have both dual computer as well as MBA tourism specialization, so they go and work with certain companies also for giving certain consultancies. So ఇప్పుడు వచ్చే అవకాశాలు మేజర్ కంపెనీస్ వచ్చి దీంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. లైక్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ కూడా దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేదానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. Already they have started off with that particular project. So వీళ్ళకి స్టూడెంట్స్కి ఈ మార్కెట్ కూడా ఓపెన్ అవుతుంది. ఇది కాకుండా రిలయన్స్, ఇంకోటి టాటా గ్రూప్ నుంచి కూడా చాలా ట్రావెల్ ఏజెన్సీస్ ఎస్టాబ్లిష్ చేయడానికి కోసం అవకాశం కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తారు. And moreover, government is giving more students వచ్చి లోపల వాళ్ళు కూడా ట్రావెల్ ఏజెన్సీ స్టార్ట్ చేయడానికి ఉండే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ.
Entrepreneurship also, students
అండ్ మోర్ ఓవర్ ఇన్వెస్ట్మెంట్, ఈ ట్రేడ్లో వచ్చి ఇన్వెస్ట్ చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేయడం it's very easy. Like, it's not a big investment. అంటే పెద్ద గొప్ప ఇన్వెస్ట్మెంట్ కాకుండా కొద్దిగా గవర్నమెంట్ ఇన్సెంటివ్స్ పార్ట్తో వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు దీంట్లో. మేజర్గా ఈ కోర్స్ జాయిన్ అయిన తర్వాత స్టూడెంట్స్తో కాంటాక్ట్స్ పెరుగుతుంది, వాళ్ళు ఎక్స్పోజర్ కూడా ఎక్కువ పెరుగుతుంది, because we send them for internship 45 days. Both MBA and BBA వాళ్ళకి 45 days compulsory internship ఉంటుంది.